అంబేద్కర్ ఇండియన్ మిషన్ మరియు దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక డీజీ క్యాడర్ ఉన్నటువంటి దళిత అధికారి పీవీ సునీల్ కుమార్ పై మీద మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి చర్యల్లో భాగంగా మరి గత 8 నెలల నుంచి మరి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టడమే కాకుండా మరి నిన్న రోజున మరి సస్పెండ్ అనేది చేయడం అనేది మరి ఇది రాజ్యాంగమైనటువంటి విరుద్ధం. కేవలం ఈ ప్రభుత్వం ఒక వ్యక్తి రఘురామకృష్ణరాజు అనేటువంటి ఒక వ్యక్తి యొక్క అహాన్ని సంతృప్తిపరచడం అనే ఉద్దేశంతో వేల కోట్లు లూటీ చేసినటువంటి వ్యక్తి అహాన్ని సంతృప్తిపరచాలనే ఉద్దేశంతో అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ భావజాలాన్ని గ్రామ స్థాయిలో మరి వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషిస్తూ పేబ్యాక్ టు సొసైటీ చేస్తున్నటువంటి పీవీ సునీల్ కుమార్ మీద గుడ్డు మీద ఈకలు ఉన్నటువంటి ఒక కారణాన్ని తీసుకొచ్చి, అంటే ప్రభుత్వం అనుమతి లేదు విదేశీయులకు వెళ్ళారనేటువంటి ఒక నెపంతో కేవలం సస్పెండ్ చేయడం అనేది ఈ యొక్క ప్రభుత్వం దళితులపై జరుగుతున్నటువంటి కుట్ర అని చెప్తున్నాం.
అందరికీ జై భీమ్. మరి సోదరులారా, రాష్ట్రంలోని ప్రత్యేకంగా దళితులపైనే వివక్షత ఉన్నదని నిరూపించుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం. గత ప్రభుత్వం దళితుల్ని అనేక విధాలుగా ఇబ్బంది జరిగింది, మారణకాండ జరిగిందని ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మరి ఈ రోజు దళితులకు ఏమి న్యాయం చేస్తుందో మరి మీరే గమనించాలి ప్రజలు. ఉన్నతమైన స్థానంలో ఉన్న డీజీ ర్యాంకులో ఉన్న ఆయన్ని సీనియర్ గా రేపు డీజీగా డీజీపీగా ప్రమోషన్ వస్తాదనే కేంద్ర ప్రభుత్వ నిబంధనలు వచ్చాయి కాబట్టి దాన్ని వెంటనే సస్పెన్షన్ చేసి అతను పక్కన పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది తగదు. ఇటువంటి చర్యలు దుర్మార్గమైన చర్యలని మరి దళిత సంఘాలుగా మేము ఖండించడం జరుగుతుంది. అదే ఏమైనా మీకు చేతనైతే దళితపేటలో దళితుల్ని అభివృద్ధి చేయండి తప్ప దళిత అధికారులు ఈ రోజు దళితులకి ఆయన అనేక విధాలుగా ఆదర్శప్రాయంగా ఉండి సంఘాన్ని నడిపించే ఒక మనోధైర్యాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని మరి మీరు సస్పెండ్ చేసి అవమానకరంగా చేయడం ఎంతవరకు సమంజసమని బీజేపీని, జనసేనని, టీడీపీని అడగడం జరుగుతుంది. ఇప్పటికైనా సుతిమించింది ఏమీ లేదు. మీరు వేసిన సస్పెండ్ ఎత్తివేయండి. ఎత్తివేసి దళితులకి మేము కూడా రక్షణగా అండగా ఉన్నామని ఈ ప్రభుత్వాలు నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో త్వరలో మరి అన్ని సంఘాలు, రాష్ట్రంలో ఉన్న సంఘాలన్నీ మరి ఉద్యమాన్ని చేపడతాయి. చేపట్టే ఉద్యమానికి మేము పూర్తి మద్దతు ఇచ్చి సునీల్ గారికి రక్షణగా ఆయన యొక్క ఉద్యమాన్ని కొనసాగించే వరకు మేము ముందుంటామని, ఈ సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి. ఎత్తివేయని ఎడల ప్రతి చోట గ్రామ గ్రామాల్లో ఉద్యమం తప్పదని.
ఈరోజు పీవీ సునీల్ కుమార్ మీద మరి సస్పెండ్ చేయడం వల్ల మరి దళిత జేఏసీ నాయకులందరూ కూడా కలిసి ఏం ఆధ్వర్యంలో మరి నిరసన తెలియజేయడానికి ఇవాళ మరి వీరారపేట నుంచి మరి అల్లూరి సీతారామరాజు మామ వారు కూడా ర్యాలీకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. సునీల్ కుమార్ గారు ఐపీఎస్ అధికారి, వారిని అకాలంగా సస్పెండ్ చేయడం వల్ల మొత్తం యావత్ కూడా దిగ్భ్రాంతికి గురి చేశారు. అందుకోసం ఆ సస్పెన్షన్ ఎత్తివేయాలని మేము కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాం.
విదేశాల పర్యటనకి వెళ్ళో లేకపోతే తన కష్టం వచ్చో దేనికో వెళ్తే దాన్ని కారణంగా చూపించి అకారణంగా రేపు త్వరలోనే డీజీపీగా అయ్యే మార్గం ఉంది, అవకాశం ఉందని చెప్పేసి కేంద్రం పంపించిన సవాల్కి వ్యతిరేకంగా వీళ్ళు ఏదో సస్పెండ్ ఎత్తివేయాలని, సస్పెండ్ పెట్టాలని చెప్పేసి వీళ్ళు సస్పెండ్ వేయడం, అతని యొక్క విధులకు ఆటంకం ఖర్చి ఇబ్బంది పెట్టి ఆయన అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఎయిమ్కి ఖచ్చితంగా, అలాగే నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ సర్పంచులు కూడా అందరూ కూడా బయలుదేరి రేపు నుండి క్షేత్రస్థాయిలో చాలా పెద్దగా ఉద్యమాలు లెగిస్తాయని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పి చంద్రబాబు నాయుడు ఒకసారి మీరు గుర్తించి మీ వెనక ఉన్న తొత్తుల కోసం ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్ని, దళితుల్ని అణగదొక్కడాన్ని చూడకూడదని కోరుకుంటూ ఈ ఉద్యమాన్ని ఇంకా బలవంతంగా ముందుకి అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లి మిమ్మల్ని నిద్ర పట్టణము మేము.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఎస్సీ నాయకునైనా సరే కించపరిచే విధంగాను వాళ్ళని తగ్గించే విధంగాను చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా నాయకుడైనటువంటి పీవీ సునీల్ కుమార్ గారు దళిత నాయకుడే కాకుండా ఒక దళిత డీజీపీ, ఆంధ్రప్రదేశ్లోనే డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తిని మరి అకారణంగా, నిజమైన కారణం ఏమీ లేదు, సౌదీ అరేబియా వెళ్ళాడట, లండన్ వెళ్ళాడట, ఇతర దేశాలకు వెళ్ళాడట, ఈ ప్రభుత్వాన్ని చెప్పకుండానా, గత ప్రభుత్వాలు చెప్పకుండానా దాని మీద సస్పెన్షన్ చేశారు. ఈ సస్పెన్షన్ పై ఎటువంటి కారణం లేకుండా, ఎటువంటి సందర్భం లేకుండా ఈ సస్పెన్షన్ చేశారు. కాబట్టి ఒక దళిత ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం మేము దాన్ని ఖండించడం. ఎందుకంటే ఈ దళిత ఐపీఎస్ కే రక్షణ లేనప్పుడు, న్యాయం జరిగినప్పుడు మాలాంటి సామాన్య మానవులకి న్యాయం ఏం జరుగుతుందని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు, వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఎత్తివేయాలని సమక్షంలో దేశవ్యాప్తంగా మేము నిరసన దీక్షలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.